చూడండి, ఇక్కడ చిన్న పిల్లని వేసుకొని అయితే ఎట్లాగైతే చెత్త ఏరుకుంటుండ్రో చూడండి. ఒక పూట కోసం, పొట్టకూటి కోసం ఎన్ని తిప్పలు పడాలో చూడండి. చిన్న పిల్లని ఎండలో పెట్టింది. ఎండలో పెట్టి ఆవిడైతే శుభ్రంగా చెత్త అయితే ఏరుకుంటుంది చూడండి. ఏందో అండి, కూటి కోసం కోటి విద్యలు అంటే ఇదేనేమో. చూడండి ఎట్లుంది. ఏ కంట్రీ వాళ్ళైనా కానీ కూటి కోసం కోటి విద్యలు తప్పదనని చూడండి.